ఎస్ఎం ఫోర్ ఫిలిం బ్యానర్లో ఎంఎన్వి సాగర్ స్వీయ దర్శకత్వంలో కుటుంబ బంధాలే ప్రధాన అంశంగా సాగే కాలం రాసిన కథలు నూతన తారలతో సందేశాత్మకంగా రూపుదిద్దుకుంటున్న చిత్రం ఊహల కందని ట్విస్టులతో అలరిస్తూనే కుటుంబ నైతిక విలువలు తెలియజేస్తుంది. ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను అలరిస్తుందని, కొత్త తరం చేస్తున్న ఆవిష్కరణలను, సినిమా బృందాన్ని, దర్శకుడి ప్రతిభను thanikellabharani అభినందించారు.
ఈ మధ్య తెలుగు చలనచిత్ర రంగంలో కొత్త తరంగాలు అంటే కొత్త దర్శకులు వస్తున్నారు. రావడం కూడా కొంతమంది చాలా బ్లాస్ట్ చేస్తున్నారు. చిన్న సినిమా చాలా పెద్ద స్థాయికి తీసుకెళ్తున్నారు. So sky is the limit అనే స్థాయిలో ఇవాళ కొత్త తరం ఉంది. చాలా సంతోషం. కాలం రాసిన కథలు దర్శకుడు, నిర్మాత, అందులో చిన్న పాత్ర కూడా కుర్రాడేశాడు కాబట్టి I wish you all the best. మొత్తం టీం అంతా తప్పకుండా ఈ సినిమా విజయం సాధిస్తే ఇలాంటి వాళ్ళు ఇంకో పది మంది వస్తారు, వందల మందికి ఉపాధి కల్పిస్తారు. చేత I wish you all the best. God bless you. Thank you.